నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సృష్టి ఖండము 4వ అధ్యాయం. నారదుడు కోపముతో విష్ణు భగవానుని దూషించి శాపమొసగుట, పిమ్మట మాయ నుండి విడివడి పశ్చాత్తాపముతో భగవంతుని చరణముల మీద పడుట, చిత్తశుద్ధి కొరకు ఉపాయమునడుగుట, విష్ణుదేవుడు శివమాహాత్మ్యమును తెలుసుకొనుటకు బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళమని ఆదేశించి నచ్చజెప్పుట, శివుని భజించు ఉపదేశమునొసగుట. సూతుడు పలికెను: మహర్షులారా, మాయామోహితుడైన నారదుడు ఆ శివగణముల నిరువురిని శపించెను. భగవంతుడగు శివుని ఇచ్ఛకు వసుడై మోహనిద్ర నుండి మేల్కొనలేకపోయెను. ఆయన విష్ణు భగవానుడు చేసిన కపటమును గుర్తుకు తెచ్చుకొని మనస్సులో దుస్సహమైన కినుక వహించెను. వెంటనే విష్ణులోకమునకు వెళ్ళెను. సమిధలతో ప్రజ్వలిల్లెడి అగ్నిదేవుని వలె క్రోధాగ్నితో రగులుచుండెను. అతడు జ్ఞానశూన్యుడయ్యెను. దుష్టపూరితమైన వ్యంగ్యముతో కూడిన మాటలను విష్ణుదేవుని గూర్చి పలుకుచుండెను. నారదుడు పలికెను: శ్రీహరి, నీవు కపటివి, సకల విశ్వమును మోహింపచేయుదువు. ఇతరుల ఉత్సాహమును గొప్పతనమును సహించలేవు. మాయావివి, నీ అంతఃకరణము మలినమైనది. పూర్వము మోహిని రూపమున అసురులకు వారుణీ మదిరను త్రాపి మోసగించితివి. వారిని అమృతపానము చేయనివ్వలేదు. కపటము మోసముల యందే నీకు ప్రేమయుండును. ఓ హరి, మహేశ్వరుడగు రుద్రుడు దయాసాగరుడు. ఆయన విషమును త్రాగకపోయినచో నీ మాయ ఆనాడే సమాప్తమై ఉండెడిది. విష్ణుదేవ, కపటముతో నిండిన పన్నాగము నీకు మిగుల ప్రియమైనది. నీ స్వభావము మంచిది కాదు. అయినను శంకర భగవానుడు నిన్ను స్వతంత్రుని చేసెను. నీ కపట ప్రవర్తనను తెలుసుకొని ఇప్పుడు ఆ శివభగవానుడు కూడా పశ్చాత్తాపపడుచుండును. తన వాగ్రూపమును వేద ప్రామాణికమొనరించిన మహాదేవుడు బ్రాహ్మణుని సర్వోత్కృష్టుడని తెలిపెను. ఓ హరి, ఈ విషయమును నేనెరిగి తిని. నీవిట్టి పని ఎప్పుడూనూ చేయకుండునట్లు ప్రయత్నపూర్వకముగా గుణపాఠము చెప్పెదను. ఇప్పటి వరకు శక్తిమంతుడు తేజస్వియగు పురుషుని పాలబడలేదు. అందువలన నిర్భయుడవై ఉన్నావు. కానీ విష్ణుదేవ, ఇప్పుడు నీకు నీ చేష్టలకు తగిన పూర్తి ఫలము లభించగలదు. విష్ణు భగవానుని మాయచే మోహితుడైన నారదుడు ఇట్లు పలికి తన బ్రహ్మతేజమును ప్రదర్శించుచు క్రోధముతో ఖిన్నుడయ్యెను. శాపమొసగుచు ఇట్లు పలికెను: ఓ విష్ణు, నీవు స్త్రీ కొరకు నన్ను వ్యాకులపరిచితివి. ఇట్లే అందరినీ మోహింపజేయుదువు. కపటముతో నిండిన పనిచేయుచు నీవు నాకొసగిన స్వరూపముతోనే మనుష్యుడు అగుదువుగాక. స్త్రీ వియోగమున దుఃఖమును అనుభవింపుము. నాకు వానరముఖము నొసగితివి. ఆ సమయమున ఆ వానరులే నీకు సహాయకులగుదురు. నీవు ఇతరులకు దుఃఖము నొసగదవు కనుక స్వయముగా స్త్రీ వియోగ దుఃఖము నీకు ప్రాప్తించును. అజ్ఞానముచే మోహితులైన మనుష్యుల వలె నీ స్థితి ఉండునుగాక. అజ్ఞానముచే మోహితుడైన నారదుడు మోహవశమున శ్రీహరికి శాపమొసగెను. అప్పుడు విష్ణుదేవుడు ఈశ్వరమాయను ప్రస్తుతించుచు ఆ శాపమును స్వీకరించెను. పిమ్మట మహాలీలయొనరించు పరమేశ్వరుడు జ్ఞాని అయిన నారదుని మోహమునకు కారణమైన తన విశ్వమోహినియగు మాయను ఉపసంహరించెను. ఆ మాయ అంతర్ధానమగుట తోడనే నారదుడు మునుపటి వలె పరిశుద్ధ బుద్ధి గల వాడయ్యెను. అతనికి మునుపటి జ్ఞానము ప్రాప్తించెను. వ్యాకులత అంతయు నశించుచుండెను. అప్పుడు అతని మనస్సు మిక్కిలి విస్మయము చెందెను. అతడు మిక్కిలి పశ్చాత్తాపమును చెందుచు పదే పదే తన్ను తాను నిందించుకొనసాగెను. జ్ఞానిని కూడా మోహమున పడవేయు భగవంతుడగు శంభుని మాయను ప్రశంసించెను. మాయ వలననే నేను భ్రమలో పడిపోతిని. నా ఈ భ్రమ అంతయు మాయాజనితమే అని తెలుసుకొని వైష్ణవ శిరోమణియగు నారదుడు విష్ణు భగవానుని పాదముల మీద పడెను. భగవంతుడగు శ్రీహరి అతనిని లేవనెత్తెను. ఆ సమయమున తన దుర్బుద్ధి నష్టమైన కారణమున ఆయన ఇట్లు పలికెను: ప్రభు, మాయామోహితుడనగుట వలన నా బుద్ధి భ్రష్టమై ఉండెను. నేను మిగుల తూలనాడి గొప్ప అపరాధము చేసి తిని, నీకు శాపము కూడా ఇచ్చి తిని. ప్రభు, ఆ శాపమును వ్యర్థము చేయుడు. నేను గొప్ప పాపము చేసి తిని, నరకమునకు వెళ్ళుట నిశ్చయము.
శ్రీహరి, నేను నీ దాసుడను. నాకు ఈ పాపము నుండి బయటపడుటకు ఏదైనా ఉపాయము తెలుపుడు. నా పాప సమూహము నశించుటకు, నేను నరకమునందు పడిపోకుండుటకు ప్రాయశ్చిత్తమేదైనా సెలవిండు. ఇట్లు చెప్పి పరిశుద్ధాంతరంగుడైన ముని శిరోమణియగు నారదుడు భక్తిభావముతో విష్ణు భగవానుని చరణముల మీద వ్రాలెను. ఆ సమయమున అతడు మిగుల పశ్చాత్తాపము నొందుచుండెను. అప్పుడు విష్ణుదేవుడు అతనిని లేవనెత్తి సుమధురముగా ఇట్లు పలికెను. విష్ణు భగవానుడు వచించెను, నాయనా, దుఃఖింపకుము. నీవు నా భక్తులలో శ్రేష్ఠుడవు, ఇందులో సంశయము లేదు. నేను నీకొక విషయమును తెలిపెదను, వినుము. అది నీకు ఇష్టముగా పరమహితకరమగును. నీవు నరకమునకు వెళ్ళవలసిన అవసరము ఉండదు. భగవంతుడైన శివుడు నీకు శ్రేయస్సు చేకూర్చును. నీవు మదముతో మోహితుడవై భగవంతుడైన శివుని మాటలు వినలేదు, దానిని అవహేళన చేసితివి. ఆ అపరాధమునకు పరమేశ్వరుడగు శివుడు నీకు ఈ ఫలమునిచ్చెను. ఆ స్వామియే కర్మఫల ప్రదాత. ఆ పరమశివుని కోరికతోనే ఇదంతయు జరిగినదని నీవు మనస్సులో దృఢముగా నిర్ణయించుకొనుము. సకలమునకు స్వామి అయిన పరమేశ్వరుడు శంకరుడే. గర్వమును దూరము చేయువాడు ఆ ప్రభువే. పరబ్రహ్మ పరమాత్మ సచ్చిదానంద స్వరూపముతో ఆ దేవదేవుడు బోధపడును. ఆయన నిర్గుణుడు, నిర్వికారుడు, సత్యరజస్తమో గుణములకు అతీతుడు. ఆ పరమేశ్వరుడే తన మాయచేత బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను మూడు రూపములలో ప్రకటితుడగును. నిర్గుణుడును సగుణుడును కూడా ఆ స్వామియే. నిర్గుణ స్థితి యందు ఆయన పేరు శివుడు. ఆయనయే పరమాత్ముడు, మహేశ్వరుడు, పరబ్రహ్మ, అవినాశి, అనంతుడు, మహాదేవుడు మొదలగు పేర్లతో చెప్పబడుచున్నాడు. ఆయన సేవయందే బ్రహ్మ జగత్తుకు సృష్టికర్త అయ్యెను. నేను ఈ మూడు లోకముల పాలనను నిర్వహించెదను. ఆ స్వామి స్వయముగా రుద్రరూపమున సకలమును సంహరించును. శివస్వరూపమున సమస్తమునకు ఆయనయే సాక్షి. మాయచేత భిన్నుడు, నిర్గుణుడు.
స్వతంత్రుడైన కారణమున తన ఇచ్ఛ అనుగుణముగా వ్యవహరించును. ఆ స్వామి ఆచార వ్యవహారములు ఉత్తమములు. ఆయన భక్తుల మీద దయను వర్షింపజేయును. నారద మునీంద్ర, సుఖప్రదము, సకల పాపనాశకము, సదా భోగమోక్ష ప్రదాయకము అయిన ఒక చక్కటి ఉపాయమును నేను నీకు తెలిపెదను, వినుము. సకల సంశయములను పరిత్యజించి భగవంతుడగు శంకరుని సుయశస్సును గానము చేయుము. అనన్యభావముతో సదాశివుని శతనామ స్తోత్రమును పఠింపుము. మునీంద్ర, నిరంతరము ఆ స్వామిని ఉపాసించుచు భజింపుము. ఆయన యశస్సు వినుము, గానము చేయుము. ప్రతిదినము ఆ స్వామి పూజార్చనలనే చేయుచుండుము. నారద, మనోవాక్కాయముల చేత భగవంతుడగు శంకరుని ఉపాసించువాడు పండితుడు, జ్ఞాని అనబడును, జీవన్ముక్తుడని చెప్పబడును. శివ, ఈ నామరూపమగు దావానలము చేత గొప్ప గొప్ప అసంఖ్యాకమైన పాతక పర్వతములు అనాయాసముగా బూడిదయగును. ఇది సత్యము, ఇది సత్యము, ఇందు సంశయము లేదు. భగవంతుడగు శివుని నామరూప నౌకను ఆశ్రయించిన వాడు సంసార సాగరమును తరించగలడు. ప్రపంచమునకు మూలభూతములైన అతని సకల పాపములు నిస్సందేహముగా నశించును. పాతక రూప వృక్షము సంసారమునకు మూలము. శివనామరూపమైన గొడ్డలి చేత నిశ్చితముగా తెగగొట్టబడును. పాపరూప దావానలముతో పీడితులైన వారు శివనామరూప అమృతమును పానము చేయవలెను. పాపదావాగ్నిచే కాలిపోవు ప్రాణులకు ఆ శివనామామృతము లేకుండా శాంతి లభించదు. భగవంతుడగు శివుని పూజయే పరమోత్తమ సాధనము. జనన మరణ రూపమైన సంసార బంధనము నశింపచేయు ఉపాయము అని సకల వేదములను పరిశీలించి పూర్వ విద్వాంసులు నిశ్చయించిరి. నేటి నుండి సావధానుడవై విధి విధానముతో భక్తిభావముతో నిత్యము నిరంతరము జగన్మాత పార్వతీ సహితుడైన మహేశ్వరుడగు సదాశివుని భజింపుము. నిత్యము ఆ స్వామి కథనే వినుము, చెప్పుము. పదే పదే శివభక్తులను పూజించుటకు ప్రయత్నము చేయుము. మునీంద్ర, హృదయమునందు శివభగవానుని ఉజ్వలమైన చరణారవిందములను స్థాపించి మొదట శివతీర్థములందు సంచరింపుము. మునీంద్ర, ఇట్లు పరమాత్ముడగు శంకరుని అనుపమ మహాత్మ్యమును దర్శించుచు చివరకు ఆనందవనమునకు అనగా కాశీనగరముకు వెళ్ళుము. ఆ స్థలము శివునకు మిగుల ప్రియమైనది. అచట భక్తితో విశ్వనాథుని దర్శించి పూజింపుము. విశేషముగా ఆయనను స్తుతించి ప్రణమిల్లి నీవు నిర్వికల్పుడవు కమ్ము, అనగా సంశయరహితుడవు కమ్ము. నారద, దీని తరువాత నా ఆజ్ఞను అనుసరించి భక్తిపూర్వకముగా నీ మనోరథ సిద్ధి కొరకు నిశ్చితముగా బ్రహ్మలోకమునకు వెళ్ళుము. అచట నీవు నీ తండ్రి యగు బ్రహ్మను విశేషముగా స్తుతించి వందనమొనర్పుము. సంతోషముతో నిండిన హృదయముతో పదే పదే శివమహిమ విషయమునందు ప్రశ్నలు అడగవలెను. బ్రహ్మ శివభక్తులలో శ్రేష్ఠుడు. ఆయన నీకు మిక్కిలి ప్రసన్నతతో భగవంతుడగు శంకరుని మహాత్మ్యమును శతనామ స్తోత్రమును వినిపించును. మునీంద్ర, నేటి నుండి నీవు శివారాధనా తత్పరుడవు కమ్ము, శివభక్తుడవు కమ్ము, విశేష రూపముతో మోక్షమునకు అర్హుడవు కమ్ము. భగవంతుడగు శివుడు నీకు మేలు చేయుగాక. ఈ విధముగా ప్రసన్నచిత్తుడగు విష్ణు భగవానుడు నారద మహామునికి ప్రేమతో ఉపదేశించెను. అంతటా నారదుడు శివనామ స్మరణము, వందనము, స్తవనము చేయుచు అచటి నుండి అంతర్ధానమయ్యెను. 4వ అధ్యాయం సమాప్తం.